అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ సిక్స్టీన్త్ జూన్ మండే ఇంటర్నేషనల్ మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మనం చూద్దాం. ఆల్మోస్ట్ మనకి వరల్డ్ వార్ జరుగుతున్న సినారియో ప్రస్తుతం మనకి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కనిపిస్తుంది. దీనికి తోడు ప్రత్యక్షంగా పరోక్షంగా యుఎస్ కూడా ఇన్వాల్వ్ అవ్వడం మరింత అగ్నికి ఆజ్యం పోసే విధంగా ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాన్ ఇరాన్ టెన్షన్స్ కనిపిస్తున్నాయి. వాళ్ళ ఆస్తుల మీద, కీలకమైన ఆస్తుల మీద అండ్ కీలకమైన పెట్రోల్ రిజర్వ్స్ మీద, అలాగే ఎక్స్ప్లోరేషన్స్ మీద దాడులు చేయటం, at the same time nuclear weapons ఎక్కడైతే ఉంటాయో వాటి చుట్టుపక్కల కూడా దాడులు జరగటం అనేది ఇది చాలా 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 ఒక సినారియో మార్కెట్స్కి ఎస్పెషల్లీ చాలా నెగిటివ్ సినారియో అయితే కాబోతోంది. కాకపోతే ఇది నీజర్క్ రియాక్షన్ అవుతుంది. బట్ ఎలా అయితే యుక్రెయిన్ రష్యా మధ్య సుదీర్ఘమైన ఇది జరుగుతుందో అప్పుడు మాత్రమే మనకి ఇంపాక్ట్ ఉంటుంది. కానీ బట్ ఏదో పాయింట్ ఆఫ్ టైంలో ఇది ఒక బ్రేక్ తీసుకోక తప్పదు. వీళ్ళ ఇద్దరి మధ్య, ఈ రెండు దేశాల మధ్య సయోధ్య కుదిరి కుదిరించేందుకు నేను ప్రయత్నం చేస్తున్నాను, అసలు ప్రపంచాన్ని కాపాడడానికి నేను ఎంతో చేస్తున్నాను, కానీ నాకు రావాల్సినంత గుర్తింపు రావట్లేదు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలు చేయడం కూడా ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సిన అంశం అయితే ఉంది. సో ఎవరు ఏది అంటే ఎలా కొట్టుకున్నా మనకి డైరెక్ట్గా ఇంపాక్ట్ ఉండేది Crude ఆయిల్ మాత్రమే. ఎందుకంటే Crude ఆయిల్ విపరీతంగా జంప్ తీసుకోవడం మనం చూసాము. యాజ్ ఆఫ్ now oil చూస్తే మనకు సెవెంటీ ఫైవ్ డాలర్స్ దగ్గర ట్రేడ్ అవుతుంది. కొన్ని కొన్ని అంచనాల ప్రకారం మోర్గాన్ స్టాన్లీ లాంటివి ఇక వంద, నూట ముప్పై, నూట యాభై ఇంకా నంబర్స్ పెంచుకుంటూనే వెళ్తున్నారు, నూట యాభై డాలర్స్ దాకా వెళ్తుందని. సో ఒకవేళ అంతవరకు వెళ్ళినా మేబీ హండ్రెడ్ డాలర్స్ దగ్గర ఆ లెవెల్స్ దగ్గర సస్టైన్ అవ్వడం అనేది చాలా uphill task and tough task అది. సో మేబీ ఆ లెవెల్స్ దగ్గర సస్టైన్ కాకపోయినప్పటికీ ఈ నెగిటివ్ న్యూస్ అనేది, అంటే వంద డాలర్ల దాకా వెళ్ళిందన్న న్యూస్ అనేది ఈక్విటీ మార్కెట్స్కి especially oil craving, oil dependent ఎకానమీస్కి, మనలాంటి మార్కెట్స్కి మాత్రం చాలా ఒక పెద్ద జోల్ట్ లాంటి ఎఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. సో అందువల్ల కొద్దిగా అంటే మన దగ్గర వివిధ రంగాలు కూడా ఈ Crude ఆయిల్ ఎఫెక్ట్ వల్ల అయితే నష్టపోతాయి. అండ్ మనకి ఆయిల్ బిల్ పెరుగుతుంది, రకరకాల ఫ్యాక్టర్స్ అన్నీ ఉన్నాయి. అండ్ Crude ఆయిల్ పెరగటం అనేది ప్రత్యక్షంగా ఎకానమీకి బాగా ఇబ్బందికర పరిణామం. సో ఈ ఆల్మోస్ట్ ప్రపంచ యుద్ధ లాంటి సినారియో ఈ ఎంతకాలం కొనసాగుతుంది, యుఎస్ ఏ మేరకు దీన్ని సయోధ్య కుదిర్చి సాధ్యమైన త్వరగా దీనికి పరిష్కారం చూపిస్తుంది, ఇవన్నీ కూడా మనం అంచనా వేయలేని పరిస్థితి. ఎందుకంటే మళ్ళీ ఇవాళ పొద్దున్న కూడా విపరీతమైన పేలుళ్ళ శబ్దాలు వినిపించే టెల్ అవీవ్ లాంటి ప్రాంతాల్లో అని చెప్పి కూడా ఒక వార్తలు అయితే ఇక్కడ మనం చూసాం. మూడో రోజు కూడా యుద్ధం కొనసాగుతుంది, గట్టి యుద్ధం, ఊరికే పై పైన కాకుండా తీవ్ర స్థాయిలో యుద్ధ వాతావరణం నెలకొని ఉంది ఈ రెండు దేశాల మధ్య.
Gold may hit four thousand dollars per ounce. యాక్చువల్గా గోల్డ్ కూడా గత కొద్ది కాలం నుంచి ఈ వార్తల నేపథ్యంలో గోల్డ్లో కూడా మొమెంటమ్ యాక్టివిటీ చూసాం. ఎందుకంటే ఒకవైపు డాలర్ వీక్ అవుతుంది, at the same time crude పెరుగుతుంది, అసెట్ క్లాసెస్లో మిగిలిన అసెట్ క్లాసెస్ కొద్దిగా అంత పిక్చర్ మనకి క్లియరర్ పిక్చర్ కనిపించిన తరుణంలో గోల్డ్ వైపు పెట్టుబడులు మళ్ళుతున్నాయి. గోల్డ్ నాలుగు వేల డాలర్స్ అంటే మేబీ దాన్ని రూల్ అవుట్ కూడా చేయలేం. Three thousand five hundred dollars అంతకుముందు వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి కొద్దిగా రిసీడ్ అవ్వడం అయితే చూసినప్పటికీ బట్ స్టిల్ ఈ పాయింట్ ఆఫ్ టైంలో గోల్డ్ మరింతగా పెరిగే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. Three thousand five hundred dollars అదే ఈ మొమెంటం కనుక కంటిన్యూ అవుతే క్రూడ్ ఆయిల్ పెరుగుతూ యుఎస్ వీక్ అవుతూ డాలర్ వీక్ అవుతున్న ఈ తరుణంలో గోల్డ్ వైపు నిధులు మళ్ళీ అవకాశం ఉంది. బట్ గోల్డ్ ఎంత వేగంగా పెరుగుతుందో అంతే వేగంగా పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. సో ట్రేడర్స్ ఎస్పెషల్లీ గోల్డ్లో ట్రేడ్ చేసేవాళ్ళు కొద్దిగా ఆలోచించి మీ ట్రేడ్ నిర్ణయాలు తీసుకోవడం మంచిది. బట్ రీటైలర్స్ మాత్రం ఖచ్చితంగా గోల్డ్లో తమ ఇన్వెస్ట్మెంట్స్ని కొనసాగించండి, ఎంతో కొంత పెట్టండి అని చెప్పి మన అనేక సంవత్సరాల నుంచి దాదాపు పదహారు వందల డాలర్ల నుంచి పదే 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 మనం చెప్తూనే వస్తున్నాం. స్టిల్ ఇప్పటికీ ఆ స్టాండ్ మీద అయితే నేను ఉన్నాను. గోల్డ్ మీద at least five to ten percent of your surplus గోల్డ్లో ఇన్వెస్ట్ చేసుకోండి అని చెప్పి డైరెక్ట్ ఫిజికల్ గోల్డ్ కాకుండా మనకి డిజిటల్ గోల్డ్ వైపు మీ పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న సినారియోస్ చేంజ్ అయిపోతున్న ఈ పాయింట్ ఆఫ్ టైంలో బెటర్ ఒక ఆప్షన్ మనం పెట్టుకోవడం మంచిది. ఏషియన్ మార్కెట్స్లో మొన్నటి ఫాల్ తర్వాత మళ్ళీ మార్కెట్స్ కొద్దిగా నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నాయి. నికాయ్ వన్ పర్సెంట్ మేర షాంఘై ఫ్లాట్గా ట్రేడ్ అవుతుండగా హాంకాంగ్ కొద్దిగా బలహీనంగా ట్రేడ్ అవుతూ వస్తుంది. మార్కెట్స్ దీన్ని అయితే చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నాయి ఈ యుద్ధ వాతావరణాన్ని. అండ్ ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ విషయానికి వచ్చినట్టయితే మొన్న కూడా కొద్దిగా నెట్ సెల్లర్స్గా అయితే ఉన్నారు. లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున దాదాపు పదహా పన్నెండు వందల డెబ్బై కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ వరుసగా ఇరవై ఒకటవ స్ట్రైట్ సెషన్లో బయర్స్గా ఉంటూ మూడు వేల నలభై కోట్ల రూపాయల మేర స్టాక్స్ని మన వాళ్ళు కొనుగోలు చేయడం అయితే మనం చూసాం. స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా మనం చూస్తేనేమో I T C Shreshta natural bio products అన్న కంపెనీని కొనుగోలు చేయబోతుంది. అప్ ఫ్రంట్ నాలుగు వందల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఎస్ బ్యాంక్ మూడీస్ తన అప్గ్రేడ్ చేసింది బ్యాంక్ రేటింగ్స్ని బిఏ త్రీ నుంచి బిఏ టూకి. అవుట్లుక్ కూడా కొద్దిగా స్టేబుల్ నుంచి పాజిటివ్కి మార్చడం అనేది ఎస్ బ్యాంక్కి కొద్దిగా గొప్ప పాజిటివ్ అంశం. Spice Jet March quarter year on year రిజల్ట్స్లో పదహారు శాతం మేర క్షీణత నమోదైంది. క్వార్టర్లో నెట్ ప్రాఫిట్ నూట ఇరవై ఏడు కోట్ల రూపాయల నుంచి మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలకి పెరిగినట్టు కంపెనీ వెల్లడించింది. ఎరెడా జెన్సాల్ ఎరెడా ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఎన్సీఎల్టీలు దాఖలు చేయగా జెన్సాల్కి అగైనిస్ట్గా దాన్ని అడ్మిట్ చేసింది ఎన్సీఎల్టీ. నాట్కో ఫార్మాలో తొమ్మిదవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు జూ ఈ నెలలో యుఎస్ఎఫ్డిఏ ఇన్స్పెక్షన్స్ నిర్వహించింది వాళ్ళ ఏపీఐ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లో హైదరాబాద్లో ఉన్న దానిలో. అయితే ఆ అబ్జర్వేషన్స్లో ఫామ్ ఫోర్ ఎయిటీ త్రీ ఇస్తూ ఒక్క సింగిల్ అబ్జర్వేషన్ ఇచ్చింది. ఆ అబ్జర్వేషన్ ఏంటి అన్నది మనకు తెలియాలి.
అంత సీరియస్నెస్ ఉంటే ఈ పాటికే మార్కెట్ దాన్ని నెగిటివ్గా తీసుకునేది. Tata Motors Moody's raised Jaguars Land Rovers rating to B A one from B A two. ఇది కూడా ఒక పాజిటివ్ అంశం అవుతుంది టాటా మోటార్స్కి. ఎందుకంటే రుణాలు తీసుకునే విషయంలో, క్రెడిట్ ప్రొఫైల్ విషయంలో క్రెడిట్ ప్రొఫైల్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత స్ట్రా అంత లోన్స్ మెరుగ్గా వస్తాయి. At the same time prices వాళ్ళకి వచ్చే లోన్ అమౌంట్ కూడా, అంటే వడ్డీ కూడా కొద్దిగా తక్కువగా అయితే ఉంటుంది. ఎప్పటికప్పుడు రేటింగ్ అప్గ్రేడ్ అవ్వడం అనేది వాళ్ళ బాండ్స్ జారీ చేసినప్పుడు కూడా పాజిటివ్ అంశం అవుతుంది. ఆర్కే డెవలపర్స్ మహారాష్ట్రలోకి ఎంటర్ అయింది. రెండు వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్ట్ ఒకటి ఆరున్నర ఎకరాలు వీళ్ళు నిర్మాణం చేయబోతున్నారు. ఎన్టీపీసీ నాలుగు వేల కోట్ల రూపాయలతో ప్రైవేట్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతుంది ఎన్సీడీలను జారీ చేయడం ద్వారా. Atham Investment, the company signed an agreement with Devicom Capital to acquire forty lakh shares of One Source Speciality. I O L Chemicals వాళ్ళ అసెటిక్ అన్హైడ్రైడ్ ప్రోడక్ట్ ఈయూలో, యూరోపియన్ యూనియన్లో విక్రయించుకునేందుకు అనుమతి లభించింది. Birla Corporation, Rajasthan government declared the company as preferred bidder for the grant of mining mining lease. అదొకటి. సో మేజర్గా ఇవి ప్రధానమైన అంశాలు. HBL ఇంజనీరింగ్కి దక్షిణ మధ్య రైల్వే నుంచి విజయవాడ బల్లార్షా సెక్షన్లో కవచ్ సిస్టమ్ ఏర్పాటు చేయడానికి నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కాంట్రాక్ట్ గెలుచుకున్నట్టు వెల్లడించింది. ఒక పాజిటివ్ అంశం అవుతుంది HBL ఇంజనీరింగ్కి. సో ఇవి మిగిలిన స్టాక్స్ కూడా ఒకసారి ఏదన్నా యాక్టివిటీ ఉందేమో గమనిస్తే, Adani Enterprises, Indian conglomerate Adani Group's chief financial officer Jugeshinder Robbie Singh on Sunday reports of company's Haifa port in Israel being harmed by the Iranian ballistic missile attack are false. So Adani Group చెందిన అదానీ హైఫా పోర్ట్ ఇజ్రాయెల్లో ఉన్నది, దాని మీద బ్యాలిస్టిక్ మిజైల్ జరిగింది అన్న ఒక వచ్చిన వార్తల్ని యాజమాన్యం ఖండించింది. సో ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, అసెట్స్ సేఫ్గా ఉన్నాయనేది అదానీ గ్రూప్ చెప్పిన మాట. సో ఎందుకంటే స్టాక్స్ పరంగా అదానీ పోర్ట్స్ కానీ అదానీ ఎంటర్ప్రైజెస్ కానీ హిట్ అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి వార్తల తరుణంలో దానికి క్లారిఫికేషన్ ఇవ్వడం, స్టాక్ పడకుండా కాపాడుకోవడం అవుతుంది. Bajaj Finance will trade ex bonus and ex stock split. మనకి జూన్ పదిహేడవ తారీఖున ex bonus, ex stock split trade కాబోతున్నాయి. Four is to one bonus issue చేసిన సంగతి తెలుసు. అట్ the same time వాళ్ళకి స్టాక్ వాల్యూ స్ప్లిట్ కూడా చేసింది బజాజ్ ఫినాన్స్. వేదాంత జూన్ పద్దెనిమిదో తారీఖున భేటీ కాబోతోంది మధ్యంతర డివిడెండ్ ప్రకటించేందుకు. మళ్ళీ నజారా టెక్నాలజీస్లో రాకేష్ జుంజున్వాలా గారి భార్య రేఖా జుంజున్వాలా గారు ఇరవై ఏడు లక్షల షేర్లను విక్రయించారు. తన వాటాని క్రమంగా నజారా టెక్నాలజీస్లో వాళ్ళు తగ్గించుకుంటున్నారు. Viability in doubt as governments weighs relief. If Vodafone Idea has to pay planned A G R of eighteen thousand sixty four crores, it won't meet government liability starting at F Y twenty seven. So tweaking tenure installment of dues payment may not be enough. Vodafone ఐడియాకి ఎందుకంటే నిధుల కటకట ఎదుర్కొంటోంది తీవ్రంగా వోడాఫోన్ ఐడియా సంగతి మనకు తెలుసు. ఫైవ్ జీ సర్కిల్స్ డెవలప్ చేయాలి దేశవ్యాప్తంగా అని భావిస్తున్నప్పటికీ కూడా ఎగ్జిస్టింగ్ ఏజీఆర్ డ్యూస్ని ఒకటి క్లియర్ చేయలేకపోవటం, ఓవరాల్గా ప్రధానమైన principal at the same time installments, interest ఏవి వీళ్ళు సర్వీస్ చేయకపోతున్న తరుణంలో వొడాఫోన్ ఐడియాకి మరింతగా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్న పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మళ్ళీ అన్న ఆ డెట్ని ఈక్విటీగా కన్వర్ట్ చేస్తారేమో అని ఒక ఆలోచనలో వొడాఫోన్ ఉన్నప్పటికీ మిగిలిన ఎయిర్టెల్ అండ్ జియో లాంటివి తప్పుపడుతున్నాయి. సో మేబీ వొడాఫోన్ ఐడియాకి ఆ రిలీఫ్ దొరకపోవచ్చు. సో ఇది ఒక నెగిటివ్ న్యూస్ అయితే అవుతుంది. Quick commerce fires up discounts with rivals getting quicker. Amazon, Flipkart foray driving up stakes in sector starting at rapid cash burn. So విపరీతంగా క్యాష్ బర్నింగ్ జరుగుతోంది. వివిధ కంపెనీలు ఒక పది రూపాయల వస్తువుని రెండు రూపాయలు తక్కువకి, మూడు రూపాయలు తక్కువకి విక్రయిస్తూ క్యాష్ బర్న్ చేస్తూ మరింతగా మార్కెట్ని పెంచుకొని, సో డిమాండ్ పెంచుకొని వాళ్ళ ప్రోడక్ట్కి పాపులారిటీ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు ఎంతకాలం పాటు కొనసాగుతుందన్నది చూడాలి. Bata C E O steps down. Kataria గారు ఆయన రాజీనామా చేస్తున్నారు. Under Kataria's helm Bata turn to India as a design and sourcing hub. దానికి దాదాపు మూడు డికేట్స్ పైగా ఎక్స్పీరియన్స్ ఉంది కటారియాకి కన్జ్యూమర్ రిటైల్ అండ్ ఇండస్ట్రీలో. రెండు వేల పదిహేడులో ఆయన Bata లో జాయిన్ అయ్యారు. గ్లోబల్ సీఈఓ అయ్యారు ట్వంటీ ట్వంటీలో ఈ కంపెనీకి. సో బ్రాండ్ని మరింతగా జనాల్లోకి తీసుకెళ్లడంలో ఆయన సక్సెస్ సాధించారు. ఇప్పుడు ఆయన రాజీనామా చేస్తున్నారు. అయితే ఎందుకు రాజీనామా చేస్తారంటే వార్త అవుతుంది అంటే నెక్స్ట్ వచ్చే సక్సెషన్ ప్లాన్ ఆ స్థాయిలో లేకపోతే, అంటే తర్వాత కంపెనీని లీడ్ చేసేవాళ్ళు ఆ స్థాయిలో లేకపోతే, అంటే ఈ ఆలోచనలు ఈ మొమెంటంకి తగ్గట్టు క్యాచ్ చేసేవాళ్ళు లేకపోతే మాత్రం ఇబ్బంది అవుతుంది అనేది ప్రధానమైన అంశంగా కూడా మనం గమనించాలి. Crude geopolitics weigh on Nifty twenty five thousand two hundred twenty five thousand three hundred seen as resistance. ఈ పాయింట్ ఆఫ్ టైంలో నిఫ్టీ కొద్దిగా ఫ్యాటిక్గా ఉంది, అంటే అలసిపోయినట్టు సినారియో కనిపిస్తుంది. Twenty five thousand two hundred twenty five thousand three hundred మధ్య స్ట్రాంగ్ రెసిస్టెన్స్ నిఫ్టీకి ఉంది because of geo political tensions. మనకు తెలుసు ఆ రెండు దేశాల మధ్య యుద్ధం, క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ చాలా పటిష్టంగా ఉండడం కూడా కొద్దిగా నిఫ్టీ మరింతగా పైకి వెళ్లేందుకు ఒక అవరోధంగా మారే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళ బ్రాడర్ ట్రెండ్ స్టేబుల్గా పాజిటివ్గా ఉన్నప్పుడు మాత్రం షార్ట్ టర్మ్ అవుట్లుక్ కొద్దిగా నెగిటివ్ అండ్ కాషియస్గా ఉంది. Twenty four thousand five hundred and twenty four thousand levels దగ్గర నిఫ్టీకి పటిష్టమైన సపోర్ట్ లెవెల్స్ కూడా ఉన్నాయనేది ఓవరాల్గా అనలిస్ట్ కమ్యూనిటీ చెప్తున్నమాట. అగ్రెసివ్ లాంగ్ బెట్స్ వైపు వెళ్ళకపోవడం మంచిది. కొద్దిగా క్లియర్ సిగ్నల్స్ వచ్చిన తర్వాత, మనకి ఆ పాజిటివిటీ వచ్చిన తర్వాత అప్పుడు మాత్రమే మార్కెట్స్లోకి ఎంటర్ అవ్వటం మంచిది. ట్రేడర్స్ ఎస్పెషల్లీ అది కూడా లాంగ్ పొజిషన్స్ని అగ్రెసివ్గా తీసుకోవడం అప్పుడు మంచిది అనేది కూడా ఓవరాల్గా వాళ్ళు చెప్తున్న అంశం. ఇక ఆనంద్ రాఠీ అంచనాల ప్రకారం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు a break below twenty four thousand four fifty can trigger short trades targeting to twenty four thousand and similarly bank nifty shorts may be initiated below fifty five thousand అన్నట్టుగా చెప్తున్నా చెప్తోంది. Partial profit booking is advisable. Fresh accumulation can be considered gradually around twenty four thousand. ఒకవేళ ఆ లెవెల్స్కి వస్తే అక్కడ అక్యుములేట్ చేసుకోవచ్చు అని చెప్పి సూచిస్తోంది. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ నాగరాజ్ శెట్టి గారి అంచనాల ప్రకారం long positions automobiles, I T, public sector enterprise, pharma and రియాల్టీలో పెట్టుకోవచ్చు అని చెప్పి సూచిస్తున్నారు. Bank Nifty, P S U banking, infra, oil and gas, metals buy and dips strategy తీసుకోవచ్చు అన్నది ఆయన ఆలోచన.
Stock showing positive bias Tata Motors, Bharat Forge, Infosys, H C L Tech, Sun Pharma, Biocon, Sobha ఇవన్నీ కూడా డిఎల్ఎఫ్ లాంటివి లాంగ్ టర్మ్ ఆలోచనలో ఉన్న ఇది, ఎందుకంటే కొద్దిగా పాజిటివ్ బయాస్ అయితే కనిపిస్తుందని చెప్పి. అండ్ డిక్లైన్స్లో అక్యుములేట్ చేసుకునే capability Axis, S B I, Canara Bank, B P C L, Tata Steel, Reliance Industrial and Jindal Steel అనేది వీళ్ళ మాట. సో మిగిలిన బ్రోకింగ్ కంపెనీస్ చెప్తున్నవి కూడా మీరు ఒకసారి ఇక్కడ పాస్ చేసుకొని చదువుకోవచ్చు వాళ్ళ వాళ్ళ ఆలోచనలు. అండ్ Crude వివిధ రంగాల్ని హ్యామర్ చేస్తున్న సంగతి మనకు తెలుసు. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ ఒకటే. Iran wants to kill U S President Trump, claims Israel P M Netanyahu. So ఇది ఒక చాలా పెద్ద వార్త ఇది. సో తర్వాత చూడాలి ఏమవుతుంది అనేది. సో అంత ఈజీ అయితే కాదు అవన్నీ అట్లాంటివి. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్కి ప్రెషర్ ఎఫెక్ట్ అవుతుంది, ఎందుకంటే Crude ధరలు పెరగటం వల్ల Indian Oil Corporation, B P C L, H P C L వాళ్ళ మార్జిన్స్ ష్రింక్ అవుతాయి. వాళ్ళ Crude ఆయిల్ ప్రైస్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ మార్జిన్స్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే దానికి తగ్గట్టు ఇక్కడ ధరలు పెంచుకోలేరు. ధరలు పెంచకపోయినప్పుడు ఆ మార్జిన్స్ నెగిటివ్గా ఎఫెక్ట్ అవుతే వాటిని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. But upstream oil companies like ఎవరైతే ఇక్కడ ఇండియాలో గ్యాస్ తయారు ఆయిల్ అండ్ గ్యాస్ తయారు చేస్తారో లైక్ ఓఎన్జీసీ కానీ ఆయిల్ ఇండియా కానీ వాళ్ళకి ప్రైస్ రిలీజ్ కొద్దిగా పెరుగుతుంది. అంటే ఇన్ని రోజులు అరవై డాలర్లకి చేసేవాళ్ళు ఇప్పుడు డెబ్బై ఐదు డాలర్లు ప్రైస్ రియలైజేషన్ అవుతుంది. సో దానివల్ల వాళ్ళ కొద్దిగా మార్జిన్స్ పెరుగుతాయి, పాజిటివిటీ ఉంటుంది. బట్ ఎంతకాలం ఇది ఉంటుందన్నది కూడా చూడాలి. అండ్ ఏవియేషన్ స్టాక్లో మెజారిటీ వాళ్ళ one thirty to forty percent దాకా ఖర్చుల్లో ఏటీఎఫ్ ఏవియేషన్ టర్బైన్ ఫ్యూలే ఉంటుంది కాబట్టి ఈ ధరలు పెరగడం అనేది ఏవియేషన్ కంపెనీస్కి లైక్ స్పైస్ జెట్ కానీ ఇండిగో కానీ వాటికి ప్రత్యక్షంగా నెగిటివ్ అయితే అవుతుంది. పెయింట్ కంపెనీస్ ఒకటి, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the ముడిసరుకు అంతా కూడా మనకి Crude నుంచే తీసుకుంటారు కాబట్టి దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ దాకా. అందువల్ల paint related stocks like Asian Paints, Berger, Kansai ఆటోమేటిక్గా నెగిటివ్ అవుతాయి. టైర్ రిలేటెడ్ స్టాక్స్ కూడా నెగిటివ్గా ఎఫెక్ట్ అవుతుంది. కెమికల్స్ అండ్ పెట్రోకెమికల్స్ కూడా నెగిటివ్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది, like Pidilite, S R F, Aarti, Deepak Nitrite లాంటివి. అండ్ ఫెర్టిలైజర్ ప్రొడక్షన్కి సంబంధించి ఎక్కువగా ఇది కావాలి కాబట్టి దీని ఎఫెక్ట్ కూడా the production of nitrogen based fertilizers particularly urea and ammonia depends on natural gas and oil as feedstock. So దానివల్ల కూడా ఫర్టిలైజర్ రిలేటెడ్ స్టాక్స్ కొద్దిగా ఎఫెక్ట్ అవుతుంది, ఎందుకంటే మార్జిన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ విషయంలో ప్రొడక్షన్ విషయంలో ధరలు పెరుగుతాయి కాబట్టి పరోక్షంగా వేడి ధరలు కూడా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో ఆటోమొబైల్ కూడా కొద్ది గొప్ప ఇంపాక్ట్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ప్లాస్టిక్స్ కానీ రబ్బర్ కానీ ఇవన్నీ కూడా పెట్రోలియం నుంచి Crude నుంచి తయారవుతాయి కాబట్టి వాటికి కూడా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. సో ఎక్కువ కాలం కొనసాగితే ఇవన్నీ కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఇది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం, నూట యాభై డాలర్లు ఎఫెక్ట్ అవుతుందా లేదా, దాని తర్వాత తర్వాత పరిణామాలన్నీ మనకు మెల్లగా తెలుస్తాయి. మ్యూచువల్ ఫండ్స్ క్యాపిటల్ గూడ్స్ని రేట్ కట్ బెనిఫిషరీస్ని మే నెలలో అక్వైర్ చేసుకున్నాయి. తాజాగా B H E L, Bandhan Bank, Star, Blue Star, M R F, Swiggy, SAIL, KFin, IndiGo, Gland Pharma, Triveni Turbine, S B I Cards, Lal Path Labs, Suzlon, Vent, H D F C Life, A W Agri and Indian Oil కార్పొరేషన్ని ఈ కాలంలో ఫ్రెష్గా బై చేస్తే కంప్లీట్గా ఎగ్జిట్ అయిన వాటిల్లో ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అంటే వివిధ ఒక్కొక్క ఏఎంసీ ఎలా అయింది అన్నది ఇక్కడ మీరు గమనించవచ్చు. ఒకసారి పాస్ చేసుకుని కూడా చదువుకోవచ్చు. Basmati prices may soften soon amid Israel Iran conflict. ఒకటి exports to Iran likely to decline, impacting recent fifteen to twenty percent price surge. Angel One ఒక టూ స్టాక్స్ని షార్ట్ టర్మ్ కోసం రికమెండ్ చేస్తుంది. అందులో మ్యాక్స్ హెల్త్ బుల్లిష్ వ్యూ పెట్టుకుని దానికి stock twelve thirty three twelve twenty five మధ్య కొనుగోలు చేస్తే eleven eighty five stop loss పెట్టుకుని థర్టీన్ టెన్ టార్గెట్ ప్రైస్గా సూచిస్తోంది. Fifty eight rupees fifty seven మధ్య కొనుగోలు చేస్తే స్టాప్ లాస్ ఫిఫ్టీ ఫైవ్ పెట్టుకుని సిక్స్టీ ఫోర్ టార్గెట్ ప్రైస్. అలాగే రామ్కో సిమెంట్ కూడా బుల్లిష్ వ్యూతో thousand sixty two thousand fifty five ఈ మధ్య ప్రైస్ బ్యాండ్లో కొనుగోలు చేస్తే thousand five stop loss and eleven seventy five target ప్రైస్ని సూచిస్తుంది ఈ కంపెనీ. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో Apple vendors cross twenty percent value addition in India, government plans to fix refund provision in new I T bill. So ఇవన్నీ కూడా ఎంట్రీ లెవెల్ బైక్స్ బాగా పెరుగుతున్నాయి, రూరల్ సెంటిమెంట్ బాగా పెరుగుతుంది. అండ్ ఈసారి వర్షాలు బాగా ఉండి ఇంకా ఈ వడ్డీ రేట్ల తగ్గింపు అనేది ఇంకా బెనిఫిట్ అవుతే రూరల్ సెగ్మెంట్ నుంచి టూ వీలర్ కంపెనీస్కి కొద్దిగా పుష్ వస్తే కొద్దిగా టూ వీలర్ రిలేటెడ్ స్టాక్స్ని కూడా మనం ఈ ఏడాది మనం ల్యాపప్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. లాకప్ అంటే యాంకర్ ఇన్వెస్టర్స్లో భాగంగా యాంకర్ ఇన్వెస్ట్ చేసినప్పుడు ఐపీఓ వచ్చినప్పుడు కొన్ని కొన్ని స్టాక్స్కి లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. ఆ లాక్ ఇన్ పీరియడ్ ఈ టూ స్టాక్స్కి ఎండ్ కాబోతుంది. దీంతో మేబీ కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. విశాల్ మెగా మార్ట్ ఈ వారంలో ఉంది. దాదాపుగా వాళ్ళకున్న ఈక్విటీలో ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఈక్విటీ రిలీజ్ కాబోతుంది. మేబీ ఈ స్టాక్లో కొద్దిగా ప్రెషర్ ఉండే అవకాశం ఉంది. దీనికి తోడు సాయి లైఫ్ సైన్సెస్ లాకప్ కూడా జూన్ ముప్పై తారీఖున ఎండ్ కాబోతుంది. ఈ స్టాక్లో కూడా కొద్దిగా మనం దృష్టి పెట్టడం మంచిది. ఏసీ మేకర్స్కి ఈసారి అనుకున్నంతగా ఎఫెక్ట్ అయితే రాలేదు, పాజిటివ్ ఎఫెక్ట్. విపరీతంగా ఎండలు ఉన్నాయని అనుకున్నప్పటికీ మధ్యలోనే సమ్మర్ సీజన్ మధ్యలోనే వర్షపాతం నమోదు కావడం, వర్షాలు రావడం వల్ల ఏసీ మేకర్స్కి ఇన్వెంటరీ పెరిగిపోయింది. దీనితో లాసెస్ కూడా ఈసారి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అనేది కూడా ఇక్కడ అంశం. అండ్ ఇన్వెంటరీ కూడా బ్లోటింగ్ అయిపోయింది, వాల్యూమ్స్ తగ్గిపోయాయి. దీంతో ఈసారి ఈ క్వార్టర్ ఏసీ మేకర్స్ నెగిటివ్ మోడ్లోకి వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదనేది. ఈ వారంలోకి మనం కొత్త వారంలోకి అడుగుపెట్టాం. ఈ వారాంతంలోనే మనకి మాస్టర్ క్లాస్ బెంగళూరులో జరుగుతుంది. ఏర్పాట్లన్నీ కూడా ఫుల్ లెంత్లో జరుగుతున్నాయి. ఇక మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడమే తరువాయి. సాధ్యమైనంత వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకుంటే మాకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు మీకు ఏర్పాట్లు చేసేందుకు. Thank you so much.